బకాయిలున్న శ్రీనిధి ఇన్సెంటివ్ గ్రామ సంఘాలకు చెల్లించాలని, గ్రామ సంఘం నుండి 3000 గౌరవ వేతనం ఇవ్వాలని నాగర్కర్నూల్ జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ కార్యాలయం నందు మహాధర్నా చేపట్టిన వివోఏ ఉద్యోగ సంఘాలు.
నేను IKP VOA ల జిల్లా అధ్యక్షురాలిని. మా వివోఏలము గ్రామ స్థాయిలో ఉన్నటువంటి మహిళలని బలోపేతం చేసి వాళ్ళ లక్షాధికారులు చేసే ప్రభుత్వ కాన్సెప్ట్ లో భాగంగా పనిచేస్తున్నాము. మాకు శ్రీనిధి నుంచి బకాయిలు మా సంఘాలకు ఇన్సెంటివ్ అన్నది 2 సంవత్సరాల నుంచి రావట్లేదు. మాకు కనీస వేతనం 20,000 రూపాయలు రావాలి. మా వివోఏలు చనిపోతే ఎలాంటి ఇన్సూరెన్స్ సౌకర్యం అన్నది లేదు. మాకు ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలి. అర్హులైన వివోఏలకు సీసీ పదోన్నతులు కల్పించాలి. అట్లాగే ప్రభుత్వ హామీ ప్రకారం 20,000 రూపాయలు మాకు ఇవ్వాలని చెప్పేసి 58వ జీవో సరిచేయాలి. అనెక్సరీ 5 ఫామ్ మనకు 3 నెలలకు ఒకసారి రెన్యువల్ చేస్తున్నారు. ఆ పద్ధతిని పూర్తిగా రద్దు చేయాలని చెప్పేసి గ్రేడింగ్ విధానాన్ని కూడా రద్దు చేయాలి. ఆన్లైన్ పనులకు మాకు అలా ఎలాంటి సౌకర్యాలు కలిగించకుండా మా పై అధికారులు వాళ్ళ లాగిన్లతో మాకు ఆన్లైన్ వర్కులు చేపిస్తున్నారు. దాని మూలంగా వివోఏలు టార్గెట్ల రూపం మీద బ్యాంక్ లింకేజీ, శ్రీనిధి, సిఏఎఫ్ రికవర్లు అని చెప్పేసి నానా రికవర్లు మా నెత్తికి రుద్దేసి మాకు అనారోగ్య పాలయ్యే పరిస్థితులు కల్పిస్తున్నారు. మాకు చాలా మందికి బీపీ, షుగర్లు వచ్చేసి జాబ్ చార్ట్ అన్నది లేకుండా, ఒక ఉద్యోగ భద్రత లేకుండా మాతో ఈ ప్రభుత్వం పనిచేపిస్తుంది. కాబట్టి మా కనీస వేతనము మంజూరు అయ్యే వరకు మా ఈ 48 గంటల సమ్మెని మేము వృత్తితో చేస్తామని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాము.
ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీని నెరవేర్చాలని, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సంస్థ అయినటువంటి శ్రీనిధి సంస్థ ఎండి గారు విద్యాసాగర్ రెడ్డి గారు మా యొక్క సమస్యలపైన గ్రామ స్థాయిలో పనిచేస్తున్న వివోఏలకు వివోకు వస్తున్నటువంటి శ్రీనిధి ఇన్సెంటివ్ ను బంద్ చేసి మా పై అధికారులు అయినటువంటి ఏపీఎంలు కానీ, సీసీలు కానీ, ఏపీడీలు కానీ, పీడీలు కానీ వారికి శ్రీనిధి ఇన్సెంటివ్ ఇవ్వడానికి తీర్మానం చేయడం జరిగింది. అట్టి తీర్మానాన్ని వెనక్కి తీసుకోవాలి. ఎందుకంటే గ్రామ స్థాయిలో పనిచేసేది వివోఏలు, వివోకు పనిచేస్తాం కాబట్టి రావాల్సిన ఇన్సెంటివ్ అనేది వివోకు రావాలి. అది వివోలో ఉన్నటువంటి మహిళా సంఘాలకు చెల్లుబాటు అవుతుంది కాబట్టి అధికార యంత్రాంగానికి చెల్లుబాటు అయ్యే విధంగా శ్రీనిధి నుంచి ఎండి గారు ఆ విధమైన నిర్ణయం తీసుకుని, ఒకవేళ అట్లాంటి నిర్ణయాన్ని వెనక్కి తీసుకోకపోతే ఈ రోజు రేపే జరగబోయే కార్యక్రమాలు ఏమైనా పరిణామాలు జరిగితే దానికి బాధ్యత మొత్తం శ్రీనిధి ఎండి గారు విద్యాసాగర్ రెడ్డి గారు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్న విషయాన్ని తెలియజేస్తున్నాం. రేపటితో కాకుండా మరి భవిష్యత్తులో శ్రీనిధి పైన అనేక రకాల పోరాటాలు, వీధి పోరాటాలకైనా దిగి శ్రీనిధి యొక్క ఎండీని తల మెడలు వంచైనా సరే మా యొక్క సమస్యను పరిష్కరించే విధంగా ఉంటది. ఒకవేళ మా సమస్య పరిష్కారానికి దారి తీయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి శ్రీనిధిని రికవరీ విషయంలో మొత్తానికి మొండి బకాయిలు పెట్టాల్సింది వస్తుంది. అవసరం అనుకుంటే మహిళల ద్వారా ఆ మొండి బకాయి కూడా లేకుండా ఎగ్గొట్టే అవకాశాలు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తూ, ఆ శ్రీనిధి సంస్థ ఎండీకి కూడా తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా మా సమస్యలు పరిష్కారం చేయకపోతే రావాల్సిన రికవరీని ఖచ్చితంగా మేము నిలిపివేస్తాం. భవిష్యత్తులో శ్రీనిధి నుంచి ఎలాంటి రికవరీ కానీ లోన్లు కానీ ఇప్పియకుండా ఉండగలుగుతామనే విషయాన్ని మేము తెలియజేస్తుంటాం. కాబట్టి ఆ అంశం పైన ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల ముందు, జిల్లా కలెక్టర్ల ముందు ఈ రోజు మహాధర్నా కార్యక్రమం పేరుతోనూ ఈ రోజు కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం అనే విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నాం. దయచేసి అన్ని జిల్లా కేంద్రాల్లో ఉన్నటువంటి పీడీలను మరియు ఆ పై అధికారులు మా యొక్క సమస్యలపైన ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకుపోవాలని తెలియజేసుకుంటూ నమస్కరిస్తున్నాం.